Sri Shiva Maha Puranamu విద్యేశ్వర సంహిత అథ చతుర్థోధ్యాయ. శ్రవణ మనన కీర్తనముల మహిమ. మునయ ఊచుః మననం కీదృశం బ్రహ్మన్ శ్రవణం చాపి కీదృశం కీర్తనం వా కథం తస్య కీర్తయైతద్యథాయథం. మునులు ఇట్లు పలికిరి, ఓ బ్రహ్మన్, మననమనగానేమి, శ్రవణము ఎట్టిది, శివుని కీర్తించుట ఎట్లు, ఈ విషయమును యోగ్యమగు క్రమములో వర్ణింపుము. బ్రహ్మోవాచ పూజా జపేశ గుణరూప విలాస నామ్నాం యుక్తిప్రియేణ మనసా పరిశోధనం యత్ తత్సంతతం మననమీశ్వర దృష్టిలభ్యం సర్వేషు సాధనవరేష్వపి ముఖ్యముఖ్యం. బ్రహ్మగారు ఇట్లు పలికిరి, శివుని పూజ, శివమంత్ర జపము, శివుని గుణములను, రూపమును, లీలలను, నామమును యుక్తియందు అభిరుచి గల మనస్సుతో సర్వకాలములలో చింతించుట అనునవి మననమగును. గొప్ప సాధనములన్నింటిలో అతి శ్రేష్టమగు ఈ మననము శివుని అనుగ్రహ దృష్టి వలన మాత్రమే లభించును. గీతాత్మనా శృతిపదేన చ భాషయా వాశంభు ప్రతాప గుణరూప విలాప విలాస నామ్నాం వాచా స్ఫుటం తు రసవత్ స్తవనం యదస్య తత్కీర్తనం భవతి సాధనమత్ర మధ్యం. శివుని ప్రతాపమును, గుణములను, రూపమును, లీలలను, నామమును గానరూపముగా గాని, వేదాధ్యయన రూపముగా గాని, లేక లౌకిక భాషారూపముగా గాని స్పష్టమగు వాక్కుతో రసవత్తరముగా కీర్తించుట రెండవ సాధనము. ఏనాపి కేన కరే కరణేన చ శబ్దపుంజం యత్ర క్వచిచ్చివ పరం శ్రవణేంద్రియేణ స్త్రీకేలివత్ దృఢతరం ప్రణిధీయతే యత్ తద్వై బుధాః శ్రవణమత్ర జగత్ప్రసిద్ధం. కారణము ఏదైనా, స్థలము ఏదైనా శివుని కీర్తించే శబ్దమును శ్రోత్రేంద్రియముతో ప్రియుడు ప్రియురాలి వచనమును వలె మిక్కిలి శ్రద్ధతో వినుటను శ్రవణమని పండితులు చెప్పెదరు. ఈ శ్రవణము లోకములో ప్రసిద్ధిగాంచినదే. సత్సంగమేన భవతి శ్రవణం పురస్తాత్ సంకీర్తనం పశుపతే రథతత్ దృఢం స్యాత్ సర్వోత్తమం భవతి తన్మననం తదంతే సర్వం హి సంభవతి శంకర దృష్టిపాతే. ముందుగా సత్పురుషుల సంగమం సంగమం వలన శ్రవణము సిద్ధించును. తరువాత శివుని కీర్తనము దృఢమగును. దాని తరువాత సర్వశ్రేష్టమగు శివుని మననము సిద్ధించును. శంకరుని అనుగ్రహ దృష్టి ఉన్నచో సర్వము సిద్ధించును. సూతౌవాచ అస్మిన్ సాధన మహత్యే పురావృత్తం మునీశ్వరాః యుష్మధర్ యుష్మదర్థం ప్రవక్ష్యామి శృణుధ్వమవధానతః. ఓ మునిశ్రేష్ఠులారా, ఈ సాధనము యొక్క మహిమను వివరించే ఒక పూర్వగాథను మీకు చెప్పెదను, శ్రద్ధగా వినుడు.
పురా మమ గరుర్వ్యాసః పరాశర మునేస్సుతః తపశ్చచార సంభ్రాంతః సరస్వత్యాస్తటే శుభే. పూర్వము నాకు గురువు పరాశర మహర్షి యొక్క కుమారుడునగు వ్యాస మహర్షి ఉత్తేజితుడై పవిత్రమగు సరస్వతీ నదీ తీరమునందు తపస్సు చేసెను. గచ్చన్ యదృచ్ఛయా తత్ర విమానే నార్కరోచిష సనత్కుమారో భగవాన్ దదర్శ మమ దేశికం. అప్పుడు భగవాన్ సనత్కుమారుడు సూర్యుని వలె ప్రకాశించే విమానములో అనుకోకుండా అదే దారిలో వెళ్తూ నా గురువగు వ్యాసుని చూచెను. ధ్యానారూఢ ప్రబుద్ధోసౌ దదర్శ తమా తమజాత్మజం ప్రణిపత్యా సంభ్రాంతః పరం కౌతూహలం మునిః. సూతుడిట్లు పలికెను. అప్పుడు ధ్యానములోనున్న వ్యాసుడు తరువాత ధ్యానము నుండి లేచి ఎదురుగా బ్రహ్మగారి కుమారుడగు ఆ సనత్కుమారుని చూచెను. వెంటనే వ్యాస మహర్షి కంగారుతో మిక్కిలి కుతూహలముతో ఆయనకు నమస్కరించెను. దత్వార్ఘ్యం అస్త్యై పదదౌ ప్రదదౌ దేవయోగ్యం చ విష్టరం ప్రసన్నః ప్రాహతం ప్రహ్వం ప్రభుర్గంభీరయా గిరా. వ్యాసుడు ఆయనకు అర్ఘ్యమును దేవతలకీదగిన ఆసనమును ఇచ్చెను. సనత్కుమారుడు సంతసించి వినీతుడగు వ్యాసునితో గంభీరమగు వాక్కుతో నిట్లనెను. సనత్కుమారౌవాచ సత్యం వస్తు మునే దధ్యాః సాక్షాత్కరణగోచరః స శివోధా సహయోత్ర తపశ్చరసి కిం కృతే. సనత్కుమారుడిట్లు పలికెను, ఓ మహర్షి, సత్యవస్తువును ధ్యానించుము. సులభముగా సాక్షాత్కరించే శివుడే ఆ సత్యవస్తువు. నీవిచట నిస్సహాయుడిగా నుండి దేని కొరకై తపస్సును చేయుచున్నావు? ఏవ ముక్తః కుమారేణ ప్రోవాచ స్వాశయం మునిః ధర్మార్థ కామమోక్షాశ్చ వేదమార్గే కృతాదరాః. సనత్కుమారుడిట్లు పలుకగా వేదవ్యాస ముని తన మనస్సులోని మాటను ఇట్లు చెప్పెను. వైదిక జీవనములో ధర్మార్థ కామమోక్షములను పురుషార్థములకు ప్రత్యేకమగు ఆదరము గలదు. బహుదా స్థాపితా లోకే మయా త్వత్కృపయా తథా ఏవం భూతస్య మేప్యేవం గురుభూతస్య సర్వతః. తమరి దయతో నేను వాటిని లోకములో అనేక ప్రకారములుగా స్థాపించగలిగితిని. నేను సర్వత్రా గురువుగా ఆదరింపబడుచున్నాను. ముక్తి సాధనకం జ్ఞానం నోదేతి పరమాద్భుతం తపశ్చరామి ముక్త్వర్థం ముక్త్యర్థం న జానే తత్ర కారణం. అయినను నాకు ముక్తికి సాధనమగు జ్ఞానము కలుగలేదు. ఇది మిక్కిలి ఆశ్చర్యమును కలిగించుచున్నది. నాకు కారణము తెలియకున్నది. నేను ముక్తి కొరకు తపస్సును చేయుచున్నాను. ఇత్తం కుమారో భగవాన్ వ్యాసేన మునినార్ధితః సమర్థః ప్రాహ విప్రేంద్ర నిశ్చయం ముక్తి కారణం. ఓ విప్రశ్రేష్ఠులారా, ఈ విధముగా సమర్థుడగు భగవాన్ సనత్కుమారుడు వ్యాస మహర్షిచే ప్రార్థింపబడినవాడై ముక్తి సాధనమును నిశ్చయము చేసి చెప్పెను. శ్రవణం కీర్తనం శంభోర్మననం చ మహత్తరం త్రయం సాధన ముక్తం చ విద్యతే వేద సమ్మ సమ్మతం.
శివుని శ్రవణము, కీర్తనము మరియు మననము అను మూడు కలిసి సర్వశ్రేష్టమగు వేద సమ్మతమైన సాధనము అని చెప్పెను. పురాహమద సంభ్రాంతో హ్యాన్య సాధన సంభ్రమః అచలే మందర శైలే మందరే మందరే శైలే తపశ్చరణమాచరం. పూర్వము నేను కూడా ఇతరముల ఇతరముల సాధనములనే భ్రాంతి కలిగి మందర పర్వతమునందు తపమును చేసి తిని. శివాజ్ఞయా తతఃప్రాప్తో భగవాన్ నందికేశ్వరః సమే దయాళుర్భగవాన్ సర్వసాక్షి గణేశ్వరః. అప్పుడు శివుని ఆజ్ఞచే దయాహృదయుడు ప్రమథ గణాధిపతి సర్వసాక్షియగు భగవాన్ నందికేశ్వరుడు నా వద్దకు వచ్చెను. ఉవాచ మహ్యం స స్నేహం ముక్తి సాధనముత్తమం శ్రవణం కీర్తనం శంభోర్మననం వేదసమ్మతం త్రికం చ సాధనం ముక్తౌ శివేన మమ భాషితం శ్రవణాది త్రికం బ్రహ్మన్ కురుష్వేతి ముహుర్ముహుః. శివుని శ్రవణ కీర్తన మననములు మూడు కలిసి వేద సమ్మతమగు ఉత్తమ ముక్తికి సాధనమగునని శివుడు నాకు చెప్పి ఉన్నాడు. కావున ఓ సనత్కుమార, నీవీ మూడింటిని ఆచరించుమని నాకు నందీశ్వరుడు అనేక పర్యాయములు చెప్పినాడు. ఏవముక్త్వా తతో వ్యాసం సానుగో విధినందనః జగామ స్వమిమా స్వవిమానేన పదం పరమశోభనం. ఇట్లు వ్యాసునితో పలికి బ్రహ్మగారి కుమారుడగు సనత్కుమారుడు అనుచరులతో కూడి తన విమానములో పరమసుందరమగు బ్రహ్మలోకమునకు చే చెనెను. ఏవముక్తం సమాసేన పూర్వ వృత్తాంతముత్తమం ఋషయవూచుః శ్రవణాదిత్రయం సూత ముక్త్యుపాయస్త్వయేరితః. నేనీ ఉత్తమమైన పూర్వగాథను సంగ్రహముగా చెప్పితిని. ఋషులు ఇట్లు పలికిరి, ఓ సూత, శ్రవణ కీర్తన మననములనే మూడు ముక్తికి ఉపాయమని నీవు చెప్పితివి. శ్రవణాది త్రికేశక్తః కిం కృత్వా ముచ్యతే జనః అయత్నే నైవ ముక్తి స్యాత్ కర్మణా కేన హేతునా. ఈ మూడింటిని ఆచరించుటకు శక్తి లేని మానవుడు ఏమి చేసినచో ముక్తిని పొందును? ఏ కర్మను సాధనముగా చేసుకుని మానవుడు సులభముగా ముక్తిని పొందును? ఇది శ్రీ శివమహాపురాణే ప్రథమాయాం విద్యేశ్వరం సంహితాయాం సాధ్య సాధన ఖండో చతుర్థోధ్యాయః. శ్రీ శివమహాపురాణములో మొదటిదగు విద్యేశ్వర సంహిత యందు సాధ్య సాధనము ఖండములో నాలుగవ అధ్యాయము ముగిసినది.